నన్ను మంత్రిగా చేసిన అదంతా కూడా మీ కృషి, మీ చొరవ, మీ కష్టమే. అందుకని మరొక ముప్పై రోజులు కష్టపడి మా తమ్ముడిని గెలిపేయండి, మన పార్లమెంట్ లో మన ప్రతినిధిగా ఉంటాడని మీ అందరూ కూడా చేతులెత్తి నన్ను నమస్కరిస్తూ, అదే కూడా ఇలా అడవి దేవుడ ముత్యాలమ్మ పూజ చేసాం. ముత్యాలమ్మ అంటే చాలా పవర్ఫుల్ అమ్మ. ముత్యాలమ్మ పూజ చేసి ఎలా భువనగిరి ఎన్నికల ప్రచారం ప్రారంభిస్తున్నాం అంటే మీ ఊర్లో నూటికి తొంభై శాతం ఓట్లు పడాలి. అందుకని ఇలా ఎన్నైనా సరే కార్యకర్తలు కోరితే దాదాపు కడప అంటే ముప్పై కిలోమీటర్కి వెళ్ళి మోటార్ సైకిల్ నడుపుకుంటూ వచ్చిన ఎండల మీ ఎండల హైదరాబాద్ లో ఇవాళ ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నా ఎన్నికల ప్రచారం మీ ఊరు అమ్మవారి పూజ చేసినాకనే స్టార్ట్ చేయాలని ఇవాళ మా రేఖ గారు మా చెల్లె పిలిస్తే మీ ఊరికి వచ్చిన. అందుకని ఎన్నికల ప్రచారంతో పాటు మీ ఊర్లో తొంభై శాతం ఓట్లు పడతాయా లేదా, మీ ఊరికి ఏం కావాలన్నా మొదటిసారి మంత్రిగా మీ ఊరికి వచ్చినా కాబట్టి తప్పకుండా ఒకటే హామీ ఇస్తున్నా, ఒక రాష్ట్ర క్యాబినెట్ లో సీనియర్ మంత్రిగా మన ఎంపీ గారు ఉంటారు, ఎమ్మెల్యే గారు ఉంటారు. నేను ఎమ్మెల్యే కోటాతో పాటు వాడు నా కోటా నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పి మన గ్రామంలో ప్రతి ఒక్క పేదవానికి ఐదు లక్షల రూపాయల ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాదని చెప్పి కూడా మీ అందరు కూడా హామీ ఇస్తున్నా. దాంతో పాటు గ్రామాల్లో ఉన్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా కొన్ని సమస్యలు గ్రామాల్లో ముఖ్యమైన సమస్య చెప్పింది లింక్ రోడ్డు మూడు కిలోమీటర్లు కాదు, అది ఇరవై కిలోమీటర్లు అయినా రోడ్లు ఇచ్చేది రోడ్ల భవనాల శాఖ మంత్రి కాబట్టి ఆ రోడ్ల గురించి మీకేం బాధ లేదు. అది పంచాయతీరాజ్ రోడ్ అయినా ఆర్ఎండ్బికి తీసుకొని అది ఐదు కోట్లైనా పది కోట్లైనా నేనే శాంక్షన్ చేస్తా. ఎందుకంటే శాంక్షన్ చేసేది నేనే కదా, అందుకని మీకు ఆ రోడ్ల గురించి బాధ లేదు. ఇదే కాదు, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామంలో మండల హెడ్ క్వార్టర్ కానీ, గ్రామాలలో ఉన్న మట్టి రోడ్లు కానీ ఆర్ఎండ్బికి తీసుకొని రెండు సంవత్సరాల్లోనే అన్ని కూడా డబుల్ రోడ్డుగా మార్చే బాధ్యత నాదని చెప్పి మీ అందరు కూడా హామీ ఇస్తున్నాం. మొన్న కూడా దాదాపు యాభై కోట్ల రూపాయలు పెట్టాం. ఆర్అండ్బి ఎన్ని యాభై రెండు కోట్లు మన ఫస్ట్ మాత్రమే యాభై రెండు కోట్లు పెట్టిన టెండర్ కూడా అయింది తుంగతుర్తిలో. వచ్చే జూన్ మాసంలో కోడ్ అయిపోయిన తర్వాత మరొక నూట యాభై కోట్లు ఒకటేసారి శాంక్షన్ చేయించి దసరా వరకు మన గ్రామం రోడ్డు వేపిస్తాం. రోడ్డు కూడా కాదు, ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం, ప్రతి గ్రామంలో ప్రతి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందించే బాధ్యత ఎస్ఆర్ఎస్పి కాలువ గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేస్తే దాన్ని దాని గురించి ప్రచారాన్ని చేస్తుంది తప్ప నీళ్లు రాలే.
రాసి అలా రాసి సార్కు రాసి.
అందుకని సోదరులారా, మళ్ళా మనం కాంట్రాక్ట్ మళ్ళా మనం కాంట్రాక్ట్ ఇప్పుడు భువనగిరి.